హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఇది వచ్చేటప్పటికి మా బాబు బర్త్డే అయిన నెక్స్ట్ డే అనమాట. మా బాబు బర్త్డే అయిన నెక్స్ట్ డే అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడైతే మేము చిన్న తిరుపతి వెళ్తున్నామండి ఫ్యామిలీ అందరం కలిసి. ఫ్యామిలీ అందరం కలిసి చిన్న తిరుపతి వెళ్ళడానికి మా బాబు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యాడు కదా. సో వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే, యాక్చువల్గా మా మదర్ వాళ్ళ సైడ్ అంతే, ఇదేంటి అబ్బాయి పుట్టాడు అంటే మెట్టుకు కొబ్బరికాయ కొడతారండి. సో దానికోసం అయితే మేము ఫస్ట్ ఇయర్ లేదు, సెకండ్ ఇయర్ లేదు, థర్డ్ ఇయర్ కొట్టిద్దాము అని చెప్పేసి ఆగాము. సో థర్డ్ ఎంటర్ అయిన నెక్స్ట్ డేనే వెళ్ళామన్నమాట. భీమడోలు మా అమ్మమ్మ గారు వాళ్ళ మదర్ వాళ్ళ ఊరు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి సరిగ్గా రైల్వే గేట్ పడిందండి, స్టాప్ అని చెప్పేసి. ఇక్కడైతే మా అమ్మమ్మ మీద మేము జోకులు వేస్తున్నాం, దిగి వెళ్తావా మీ అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి. ఇంకా అలా వీడియోస్ ఫొటోస్ ఇవన్నీ తీసుకుంటూ అయితే ఉన్నామండి, సరదాగా అలా స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిటింగ్. ఇక్కడైతే మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే స్టార్ట్ అయ్యామండి. చాలా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే మళ్ళీ కొబ్బరికాయలు ఇవన్నీ కొడుతూ పైకి వెళ్ళాలి, నడుస్తూ బాగా ఎండ్ అయిపోతాం కదా అని చెప్పేసి. సో అలానే అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాం కదా. ఇక్కడ అదేంటి ఆల్మోస్ట్ మేము రీచ్ అయ్యాము. చెప్పులు అయితే ఇంక కార్లోనే వదిలేసామండి. కేశఖండం చాలకైతే వెళ్ళాము ఫస్ట్. సో ఇక్కడైతే మా మదర్, గ్రాండ్ మదర్, మేము ముగ్గురం అయితే వెనక నడుస్తూ ఉన్నాం. మా మావయ్య, అత్తయ్య, మా వారు బాబుని తీసుకుని ఫ్రంట్ నడుస్తూ ఉన్నారండి. మా బాబుకైతే ఇక్కడ గుండు కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఇంకా గుండు ఇచ్చేసి ఆ తర్వాత అయితే దర్శనానికి వెళ్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళాం అండి. అందుకోసమే కేసు కన్నన్న దగ్గరికి. ఇక్కడైతే మా మదర్ అయితే మూడు కత్తెరలు ఇస్తున్నారు. సో గోవిందా అని చెప్పి తలుచుకోమంటారు కదా, అని అనుకోమంటారు. అనుకున్న తర్వాత మూడు కత్తెరలు అయితే తీసారండి. అయిపోయిందనమాట. తర్వాత అయితే మా మదర్కి ఒక పక్కనైతే లేడీస్ది ఒక ఒక పక్కన, ఇదేంటి జెంట్స్ది ఒక పక్కన కదా, ఇలా పిల్లలది అయితే ఇక్కడండి. అసలు ఇక్కడ మా బాబు చూ పాపం మా బాబు అయితే ఫుల్గా ఏడుస్తూ ఉన్నాడండి. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఫ్రెష్ చేంజ్ చేసి వెంటనే మళ్ళీ ఈ డ్రెస్ అయితే వేసామన్నమాట. సో ఈ డ్రెస్ వేసిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మమ్మ కూడా ఫ్రెష్ అయ్యారు. ఆ తర్వాత మేమైతే కిందకి వెళ్తున్నామండి, ఎందుకంటే మెట్లు ఎక్కి నడిచి కొబ్బరికాయలు కొట్టాలి కదా, అందుకోసం అన్నమాట. సో దానికోసం ఇంకెప్పుడైతే దిగామండి. నేను ఎప్పుడు చూడలేదు కింద నుండి నడుచుకుని వెళ్ళే దారి అన్నది. సో కొబ్బరికాయలు తీసుకుని అయితే వెళ్తున్నారు మా మావయ్య గారు ఇక్కడ. ఇంకా కాళ్ళు అయితే కడుక్కుంటున్నామండి ఇక్కడ లాస్ట్లో అనమాట. మా గ్రాండ్ మదర్ నేను, మిగతా వాళ్ళందరూ ఫాస్ట్గానే ఉంటారు, నేను ఆవిడతో సమానంగా స్లోగా. కింద ఇక్కడైతే మనకు పాదాలు ఉంటాయి కదండి, ఫస్ట్ అక్కడైతే దండం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత అయితే స్టార్ట్ చేశారనమాట.
సో పైకి అదేంటి టెంపుల్ కనిపిస్తుంది కదా మనకి, ఇలా అయితే మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళామండి మేము. ఇప్పుడు మీకు అంటే నేను మా వారికి కొబ్బరికాయలు అందించే హడావిడిలో ఉన్నాను. సో నేనైతే తీయలేదన్నమాట. ఇదేంటి తీయించుకున్నాను, బట్ పాసిబుల్ అయినంత వరకు అయితే తీసింది తీయడానికైతే. సో ఇప్పుడైతే అయితే చూడండి వీడియోని. ఆల్మోస్ట్ మా వాళ్ళైతే ఇక్కడ మా మమ్మీ మా అత్తయ్య గారు వాళ్ళైతే ఇక్కడ పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకుంటూ వస్తున్నారండి. సో బొట్లు ప్రతి మెట్టుకి వాళ్ళు పెడుతూ వెళ్తున్నారు. ఇంకా కొబ్బరికాయలు అందిస్తున్నాం నేను మా మావయ్య గారు కలిసి మా వారికి. ఒక్కొక్క మెట్టు దగ్గర కొట్టడానికి హెల్ప్ అయితే చేస్తున్నామండి ఇక్కడ. సో స్టార్ట్ అయితే చేశారు ఫైనల్గా మా వారు. ఇదిగోండి ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టి ఒక్క మేము క్యారీ చేయడం అయితే ఒక సెవెంటీ ఫైవ్ కొబ్బరికాయలు క్యారీ చేసాము. ఇక్కడ స్టెప్స్ అయితే అరౌండ్, మళ్ళీ నేను కరెక్ట్గా చెప్తాను తప్పు చెప్తానేమో, ఫిఫ్టీ టూ మా కౌంటింగ్ అయితే ఫిఫ్టీ టూ ఎగ్జాక్ట్ అని ఏం నేను చెప్పట్లేదండి. సో అందుకని మీరు అలా అనుకోవద్దు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే మనకి ఇక్కడ ప్రసాదం ఇస్తారు కదా, చూడండి ప్రసాదాన్ని నేను కరువా కాలమా అన్నట్టు చేతికి అవ్వకూడదు, వాటర్ ఎక్కడ దొరకట్లేదు అని చెప్పేసి ఇంకా నేను అలాగే ఫోల్డ్ చేసుకుని తింటున్నానండి. ఇంకా ఇక్కడైతే మా బాబు ఎర్లీ మార్నింగ్ లేచాక తీసుకొచ్చేసామేమో, వాడైతే ఏం తినలేదు ఇంకా మార్నింగే పిల్లలు ఏం తింటారు చెప్పండి. సో ఇక్కడైతే కూర్చోపెట్టేసి దర్శనం అయ్యాక బయట కొంచెం కొంచెం తింటున్నాడు అనమాట. వాడు ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. సో వాడు ఫుడ్ అయితే తింటున్నాడండి. తినేది తక్కువే, జనాలు ఉన్నారు హడావుడి ఉంది అంటే అస్సలు తినడండి మా బాబు. బాబోయ్ ఎంత ఇదో మరి, మా బాబు ఏంటనో అందరి పిల్లలు ఏంటనో నాకైతే తెలియదు. సో ఫోటో అయితే నేను తీస్తున్నాను, మా వారైతే కొబ్బరికాయల మూట అంతా తీసుకుని కిందకి వెళ్ళారు. అందుకోసం మా వారు నేను అయితే మిస్ అయ్యాము ఇక్కడ ఫోటోలో, బట్ మిగతా వాళ్ళందరూ ఉన్నారండి. బాబుని ఎత్తుకున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా ఇట్ల మీద పడైతే చూస్తూ ఉంటాను, కొన్నా కొనకపోయినా చూడడం అన్నది ఒక సరదా నాకు. సో అయిపోయిందా, వెయిట్ చేసాము. కిందకి దిగాక కారు తీసుకుని వచ్చారు మా వారు. మళ్ళీ పైకి అయితే ఎక్కామండి మేము. సో పైకి ఏంటి అంటే మేము అదేంటి భోజనం చేయడానికి అనమాట. నేను ఇప్పటి వరకు ఇది ఇస్తే ఫేస్ స్కానర్ అంటే నేను ఏంటో అనుకునేదాన్ని. నిజంగా మనం దగ్గరికి వెళ్ళాక మన ఫేస్ అన్నది అయితే స్కాన్ అవుతుందండి. మన ఫేస్ ఏదైతే స్కాన్ వస్తుందో దాని స్టిక్కరే మనకి ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి అబ్బా ఇంకా తిరుపతి అంటే తెలిసిందే కదండి, ప్రసాదం ప్రసాదం అది కూడా ఏదేంటి పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ ప్రసాదం తీసుకునే వెళ్తారు. సో మేము కూడా అంతే అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము ఇలానే తీసుకున్నామండి.
సో ప్రసాదం ఆకైతే అనమాట. తర్వాత అయితే మోస్ట్లీ ఏం కర్రీ ఏం పప్పు ఉన్నా ఏమున్నా దిగదు, కానీ వేడివేడి సాంబార్ ఉంటే మాత్రం ఓకే దిగుతుంది, పర్వాలేదు. ఇక్కడైతే కుందేలు సాల కుందేలు సాలను కూడా దర్శించండి, సందర్శించండి అని ఉందన్నమాట. క్యాజువల్గా రాసి, బట్ కుందేలు ఉన్న చోట స్మెల్ ఎక్కువ వస్తుందని కొంచెం దూరం ఉండే ఏ చూసాండి నేనైతే, పెద్ద దగ్గరికి ఏమి వెళ్ళా, వీడియో కోసం అయితే ఫోన్ పెట్టా. కానీ ఇంకా ఏనుగు ఫైనల్గా ఏనుగు సెక్షన్ అయితే వచ్చింది ఇక్కడికి. ఎప్పుడు దీని పక్క నుంచి ఫోటో తీసుకుందామా అని వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా నాలానే. సో నేను కూడా అదే కేటగిరీ అనమాట. సో త్వరగా అయితే ఒక టెన్ రూపీస్ ఇచ్చే తీసుకుని అయితే నేను స్టార్ట్ అయిపోయానండి ఇక్కడికి. ఏమని అంటే ఇక్కడ ఇదేంటి తీసుకోవచ్చు అని చెప్పేసి. సో తొండంతో మనల్ని దీవిస్తుంది కదా, దానికోసం ఇక్కడైతే నేను చాలా బెదిరిపోతూ ఉంటానండి, పిచ్చి భయం వేసేస్తే నాకు. ఎదిగో చూడండి, ఏం చేయకుండానే భయపడిపోతూ ఉంటాను. సో ఇలా ఎలాగా భయపడుతూ అయితే ఒక ఫోటో అయితే తీయించేసుకున్నాను. సో ఫోటో కూడా ఇలా భయంగానే వచ్చింది, బట్ టెన్ రూపీస్ ఇచ్చి అయితే ఇలా పెట్టించుకున్నాను. ఆల్మోస్ట్ వీటిలో అన్నిటి దగ్గర మనిషి ఉంటారు కాబట్టి పర్వాలేదు, పెద్ద భయం ఏం అవసరం లేదు అనిపించింది నాకు. తర్వాత మా హ్యామ్ కూడా ఇలా ఏనుగు పక్క నుంచి దిగిందండి. గుర్రాలు చూపించే వదినా చూపించే వదినా అంటే అందరూ ఒక చోట ఆగిపోయారు, ఆ ఏనుగు దగ్గరే ఆగిపోయారు. బాబుని తీసుకుని గుర్రాన్ని చూడడానికి అయితే తను నేనే వచ్చామండి. యాక్చువల్గా లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడైతే ఒక మనిషి ఉన్నారు, ఒక ఆయన కూడా చేంజ్ తీసుకుని ఫోటోలు తీయించారు పక్కన నుంచో పెట్టి. బట్ ఆ గుర్రాలను చూసే అతను అప్పుడే లంచ్కి వెళ్ళారంటండి. సో మాకు ఈసారి అయితే అది పాసిబుల్ అవ్వలేదు. గుర్రం ఎక్కడ ఒక తంతుందా ఎక్కడ సకిలిస్తుందా అని భయంతోనే టెన్షన్గా నించుని ఒక చిన్న ఫోటో అది మాత్రం మిస్ అవ్వం, ఫోటో మాత్రం మిస్ అవ్వను. బట్ అలానే టెన్షన్తో ఒక చిన్న ఫోటో వీడియో అయితే తీయించుకున్నానండి. ఫైనల్గా ఎలాగోలాగా నేనే తీయించుకోవడం కాదు, మళ్ళీ హ్యామ్ నాకు కూడా తీయదునా అంటే హ్యామ్ కూడా తీసా. అలా ఇద్దరం కలిసి అయితే తీసుకున్నామండి. బట్ చాలా భయం వేసింది నాకైతే, ఫోన్ ఇంకా అటు ఇటు తిప్పుతూ తీసుకున్నాము. సో ఫైనల్గా మళ్ళీ అంతా అయిపోయిందా, రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యామండి. మంచిగా అయితే నేను ఇక్కడ పడుకుంటున్నాను. అలా ఎలా నిద్ర వస్తుందో తెలియదు నాకు, అంత క్రౌడ్లో ఉన్న నిద్ర అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు అయితే మా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఆగామండి, మా చుట్టాల ఇంటి దగ్గర. సో అక్కడైతే ఒక చిన్న ఆవు ఉంటే అబ్బా ఎంత బాగుందో క్యూట్గా కదా. మా వాడైతే వెళ్ళి దాన్ని పట్టుకుని ముద్దులు పెడుతూ ఉన్నాడనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా దగ్గరికి వెళ్ళి ఫోటో వీడియో అవి తీస్తూ ఉన్నాను నేను. ఆ ఆవు చూడడానికి భలే క్యూట్గా అనిపించింది నాకు కూడా. సో వచ్చే దారిలో అయితే మేమైతే ఇక్కడైతే ముందు వేలో వచ్చేటప్పుడు మా ఫాదర్ మిర్చి షాప్ దగ్గర అయితే ఆగామండి. సో ఇన్ని టైప్స్ ఆఫ్ మిర్చీలు ఉంటాయని నేను ఇప్పటి వరకు అనుకోలే. పచ్చడి కారం, కూర కారం ఇలా విన్నాను కానీ బట్ ఇన్ని రకాలు ఉంటాయని అస్సలు అనుకోలేదండి నేను. సో అందుకోసమే ఒక చిన్న క్లిప్ వీడియో అయితే తీసాను. కొన్ని వంకర్లని, చుట్లని ఏవేవో ఉన్నాయి వెరైటీగా, వాటి పేరు కూడా నాకు తెలియట్లేదు అసలు. సో ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ అలా ఆగామండి. నేనైతే ఈ లోపు షాప్లో ఎన్ని మిర్చీలు ఉన్నాయో అన్ని మిర్చీలు అయితే కవర్ చేశాను. నా లెవెల్ బెస్ట్ ట్రై చేశాను. వీటిలో నాకు నచ్చినవి ఇప్పుడు పిక్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూడ్డానికి క్యాప్సికమ్ ఎండబెడితే ఎలా ఉంటే అలా అనిపించింది. నేనైతే ఒక చిన్న సైజ్ చంద్రముఖిలా అనిపిస్తున్నాను కదా. నేను కూడా వీడియో తీసినప్పుడు నేను కాన్సన్ట్రేషన్ అంతా వీడియో మీద పెట్టాను కానీ బట్ నా ఫేస్ మీద పెట్టలేదు. ఇదిగోండి, ఇవే నాకు క్యాప్సికమ్ని ఎండబెట్టినట్టు అనిపించింది మిర్చి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇదేంటి అంటే అంజీర్ తాండ్రి అంటండి. రీసెంట్గా hundred grams two hundred grams something one twenty rupees ఎంతో చెప్పారు. సో అంజీర్ తాండ్రిలో కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఇవైతే మీ అందరికి గుర్తున్నదో లేదో నాకు గుర్తులేదు. పెప్పర్మెంట్ బిల్ల ఎప్పుడు మా ఇంట్లో స్టాక్ ఏదో ఒక రూపంలో ఉంటానే ఉంటుందండి. మా ఊర్లో అయితే కుమ్మరి వాళ్ళకైతే చాలా ఫేమస్. మా ఊర్లో కుమ్మర్లు ఎక్కువ ఉంటారండి, చాలా ఫేమస్ మా ఊర్లో. ఈ పాట్స్ ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారనమాట. సో వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది మీరైతే ఇంకా నేనైతే ఇక్కడితో వీడియో నేను చేస్తున్నా. ఫైనల్గా ఇది ఎందుకు చూపించాను అంటే నేను ఒక రెండు చిన్న వస్తువులు కొనుక్కున్నానండి. సో వాటి కోసం అయితే ఇక్కడికి వెళ్ళవలసి వచ్చింది, అందుకోసం నేను మీకు చూపించా.